కరెంట్ స్తంభం.
వైరు తీసేస్తున్నారు.
పడిపోతే. పోయినసారి ఇక్కడ గెండ్లు ఎగిరినాయి ఫ్రెండ్స్. పోయినసారి ఎలా కతే గెండ్లు ఓని ఎగురుతున్నాయి ఇక్కడ. ఆ నుంచి ఇవతలకు రాలేరు మొత్తం.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు? అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొన్న పడ్డ వర్షాలకైతే మా ఊరు ఎలా అయిపోయిందో చూడండి. నీళ్ళు ఎక్కడ దాకా వచ్చేసి.
చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు అయితే ఫుల్గా వచ్చేస్తున్నాయి. ఇదంతా నీళ్ళేను, ఇదో మొత్తం నీళ్ళు. మా ఊరైతే ఇదేను, ఇక్కడే దగ్గరేను. ఒక్క రొంతలో అయితే ఊరైతే మునిగిపోతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఎలా వచ్చేస్తున్నాయి నీళ్ళు, మొత్తం మొత్తం వచ్చేస్తున్నాయి. అలాగే రండి చూపిస్తాను. జస్ట్ మిస్, మా ఊరైతే మునిగిపోతుంది.
ఎట్టా పాలేని పరిస్థితి మా చుట్టుపక్కల నీళ్ళేనా అటు చూపించు. ఎట్టా పాలేము, చుట్టూరు నీళ్ళు మధ్యలో ఉంటాము మేమైతే. మేకలు మేస్తున్నాయి, అటు పాలేము అవతలకి రోడ్డు మీదకి.
మేకలు కూడా ఇక్కడే మేస్తున్నాయి ఫ్రెండ్స్. నీళ్ళు వల్ల నీళ్ళు మొత్తం వెళ్ళిపోయినాయి, ఫుల్ అయిపోయినాయి. ఇదంతా మా ఊరైతే మధ్యలో ఉంది, చుట్టుపక్కల నీళ్ళేను. చూడండి, మొత్తం ఒక చెరువు లాగా అయిపోయింది. మా ఊరు మధ్యలో చేరిపోయింది ఇక్కడ.
వస్తా ఉన్నట్టున్నాయి నీళ్ళు ఇంకా.
చూడండి ఎంత ఫుల్గా అయిపోయినాయో. కానీ మేము ఎట్టా పాలేము, కావాలంటే మీకు చూపిస్తారా అండి. అక్కడ గెండు ఒకటి పడిపోయింది మాకు.
పోయినసారి కోసిన రోడ్డే మట్టి దోలేరు, మళ్ళీ కోసేసి.
ఈ మేకలన్నీ మనమేను, మేపు లేదు, ఎట్టా పాలేవు, అందుకని ఇక్కడే రోడ్డు మీదనే ఇప్పున్నాం, దగ్గరలేను. మొత్తం ఊరంతా మునిగిపోయింది ఇక్కడే. చూడండి ఎలా ఉన్నాయో.
చేపలు ఎగురుతున్నాయి.
మొత్తం చుట్టుపక్కల నీళ్ళు, మధ్యలో వచ్చి ఊరు.
పైన చెట్లు ఎత్తేసి.
వర్షం వల్ల మన గేట్లు ఎత్తేసినారంట ఫ్రెండ్స్, అందువల్ల అయితే నీళ్ళు అయితే మా ఊరి సైడ్ మొత్తం వచ్చేసాయి. మొత్తం పొలిపోన్నదిగో చూడండి ఎలా ఉందో.
పైరు బాగుంది.
పైరాం బాగుంది కానీ మొత్తం మునిగిపోయినాయి నీళ్ళ వల్ల. ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయో.
రోడ్ అయితే తెగిపోయిందని చెప్పాం కదా, ఇదిగో తెగిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, ఇదే రోడ్డు తెగిపోయింది మాకు ఎక్కడేనా.
మొన్న మట్టి దోసారా, మళ్ళీ తెగిపోయింది రోడ్ అయితే.
ఇక్కడ తెగిపోయింది దీనివల్ల. చూడండి ఎలా తెగిపోయిందో మొత్తం.
అవతలకు పాలేము.
అవతలకి పోవచ్చు కానీ మగవాళ్ళు అయితే పోవచ్చు, ఆడవాళ్ళు బాలేరు.
ఆడవాళ్ళు అయితే పాలేము.
చూడండి ఫ్రెండ్స్ ఎలా అయిపోయిందో మా ఊరు రోడ్డు.
వారం బాబాక.
ఇదంతా చూడండి ఎలా అయిపోయిందో. పిల్లకాయలు అందరూ ఇక్కడ ఉన్నారు, గుడ్లు ఉతుక్కుంటున్నారు. గుడ్లు ఉతికే వాళ్ళు పిల్లకాయలు ఆడుకుంటా ఉన్నారు. కానీ ఇవతలకైతే దాటలేరు రోడ్డు ఇవతలకి. చూడండి ఎలా ఉందో, మొత్తం మొత్తం పారుతా ఉన్నది.
స్పీడ్‌గా వస్తుంది.
ఫోర్స్ ఎక్కువ వస్తుందా?
వస్తున్నట్టు ఇంకా నీళ్ళ.
నీళ్ళు పెరిగినాయి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం జలమయం అయిపోయింది.
పోయినసారి అయితే చేపలు అయితే పట్టాము.
పోయినసారి చేపలు వచ్చాయి, ఇప్పుడేం పెద్దగా రాలా. పాసి కూడా వచ్చేస్తుంది, సన్న పాసి. కైలో పాసి. ఫ్రెండ్స్, మనమైతే ఇవతలకైతే వచ్చేసాము. ఇంకో మొత్తం రోడ్డు అంతా పొల్లిపోతా ఉంది ఇదంతా. ఇక్కడ తూముగుండా నీళ్ళు మొత్తం ఫుల్ అయిపోయినాయి. ఇక్కడ అందరితే మా ఊరు చూడండి ఫ్రెండ్స్, అందరూ ఇక్కడికి వస్తున్నారు, బట్టలు ఉతుక్కుంటున్నారు, అన్నీ ఇక్కడే ఉన్నారు. కానీ దీన్ని దాటి రాలేకపోతున్నారు ఆ గెండి పడిపోయిన వల్ల. ఊరు ఉన్నది మధ్య చుట్టూరు అంతా నీళ్ళేను. చూడండి ఫ్రెండ్స్, మొత్తం చుట్టూరు అంతా నీళ్ళే, అంతా నీళ్ళే అయిపోయినాయి. వర్షం వల్ల ఈ మాదిరి జరిగింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్. పిల్లకాయలు ఫుల్ ఎంజాయ్ చేస్తారు వర్షానికి. ఝాన్సీ అయితే ట్రై చేస్తుంది ఇక్కడ ఇవతలకు వచ్చేదానికి. మీకు నల్లగా క్లారిటీ బాగా. పిల్లకాయలు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు వర్షానికి. నీళ్ళు చాలా ఫోర్స్‌గా వస్తుందా? నీళ్ళు చాలా వరకు పెరుగుతున్నాయి.
పిల్లకాయలు అయితే తలలు పోసుకుంటున్నారు. గుడ్లు ఉతికే వాళ్ళు ఉతుకుతా ఉన్నారు. ఏయ్, ఏయ్, రాడొస్తున్నా.
కరెంట్ స్తంభం.
వైర్ తీసేస్తున్నారు.
పోయినసారి ఇక్కడ గెండ్లు ఎగిరినాయి ఫ్రెండ్స్. పోయినసారి ఎలా ఒకతే గెండ్లు ఓని ఎగురుతున్నాయి ఇక్కడ. ఆ నుంచి ఇవతలకు రాలేరు మొత్తం.
పక్షులు కూడా గమ్మ చెట్టు కింద కూర్చునేస్తున్నాయి.
మా ఊరికైతే ఎవరు రారు. ఈ మార్గ ఎలా వచ్చేస్తాయని చుట్టాలు ఎవరు రారు. వానాకాలం ఎలా వచ్చినారు. మేమైతే ఏడే ఉంటాం. ఊరంతా ఊరందరూ చదువుకోవడం నీళ్ళు.
పిల్లకాయలు స్విమ్మింగ్ పూల్ చేస్తున్నారా? రెండు సావులకు కూడా మేత లేదు చూడండి. నీళ్ళలో లాక్కొని వచ్చేస్తున్నారు ఇక్కడికి. రోడ్డు ఎత్తలకైతే లాక్కొని వచ్చేస్తున్నారు. మేపు లేదు, మొత్తం జీవాలకి ఏమి లేదు ఫ్రెండ్స్. చాలా ఇబ్బంది పడిపోతున్నాం మేమైతే. చూడండి ఫ్రెండ్స్, మొత్తం మేత లేక మేకలు ఎలాగున్నాయో చూడండి. మా పెద్దోళ్ళు అయితే నీళ్ళు చూస్తున్నారు, ఎలా దగ్గరలో వచ్చిందా ఏందని చూస్తున్నారు. అంచుని వేస్తున్నారు. పెద్దోళ్ళకి బాగా అంచుని కాబట్టి అంచులతో వాళ్ళు చూస్తున్నారు. పొలాలు కొలతలు పెట్టి చూస్తున్నారు. అంటే ఎక్కుతాయా, ఊరు ఒక రొంతలో మునిగిపోతుంది. అంచుని వేస్తా ఉన్నారు కూర్చొని దెబ్బల మీద. ఫ్రెండ్స్ చూడండి నీళ్ళు ఎలా పోతున్నాయో. ఇదంతా చుట్టుపక్కల నీళ్ళేను, ఇంకో మొత్తం ఇటు వస్తున్నాయి. ఊరైతే మాది ఇదేను, ఇక్కడే ఉంది ఊరు. అంత ఇల్లు ఎక్కడేను, చుట్టూ మొత్తం నీళ్ళేను. జస్ట్ ఊరైతే మునిగిపోతుంది. నీళ్ళు పెరుగుతాయి అంటున్నారు. చూడండి మొత్తం ఎలా పోతుందో. ఈ సైడ్ చూడండి,
పైరే లేదు, మునిగిపోయింది.
మొత్తం పైరు అంతా పోయింది, మునిగిపోయింది. ఇగో మేకలు కూడా చూడండి ఎలా ఇబ్బంది పడుతున్నాయో మేపుకి. ఇందాక చూపించాను కదా పక్క. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎలా అయిపోయిందో. ఇంకో ఊరు ఇదేను, మధ్యలో ఉంది, చుట్టుపక్కల మొత్తం నీళ్ళేను.
ఈ బాడవలో ఎక్కువ నీళ్ళు తాగేది.
ఈ బాడ కానీ లేకపోతే మునిగిపోద్ది. ఫ్రెండ్స్ నేను చూపించాను కదా, ఇగో మొత్తం నీళ్ళు వచ్చేసాయి. మా ఊరైతే ఇదే, ఒక రోజులో మునిగిపోతుంది ఫ్రెండ్స్. మొత్తం వీడియో అంతా చూసి చూడండి ఫ్రెండ్స్. మరో వీడియోతో బాయ్.